ఆర్జీకర్ ఘటనకు నిరసనగా వైఎస్ఆర్సీపీ విద్యా విభాగం అధ్యక్షులు ఎండి తోఫీక్ మీడియాతో మాట్లాడారు. కోల్కతా వైద్యురాలి అత్యాచారం కేసు వ్యవహారంలో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయని, ఆసుపత్రి ఉన్నతాధికారుల నిర్లక్ష్యం బాధ్యత లేనట్టుగా కనిపిస్తోందన్నారు. వైద్యురాలు అత్యంత దారుణంగా అత్యాచారానికి గురై హత్య చేయబడి అర్ధనగ్నంగా శవమై పడి ఉంటే ఆర్జీకర్ హాస్పిటల్ అసిస్టెంట్ సూపరింటెండెంట్కు మాత్రం విచిత్రంగా అర్థమైంది. వైద్య వృత్తి నుంచి వచ్చి ఆసుపత్రిలో ఉన్నతమైన పొజిషన్లో ఉన్న అధికారి బాధ్యురాలి తల్లిదండ్రులకు ఫోన్ చేసి కుమార్తె ఆత్మహత్య చేసుకుందని సమాచారం ఇచ్చినట్లుగా తాజా సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. బాధితురాలి మరణ వార్తను కుటుంబ సభ్యులకి ఆత్మహత్యగా చెప్పడంతో ఈ కేసు తీవ్రత మరింత కీలకంగా మారిందని, దీనిపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇప్పటివరకు స్పందించకపోవడం దారుణమన్నారు.
నా పేరు ఎండి తౌఫీక్, నేను వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం. ఈరోజు ఏ ఘటన అయితే జరిగిందో ఆ ఘటన మీద ప్రతిసారి మోడీ గారు చెప్తుంటారు, బేటీ బచావ్ బేటీ పడావ్, బేటీ బచానా ఇదేనా, బేటీ పడానా ఇదేనా. ఏదైతే బేటీ పడావ్ అన్నాడో అదే బేటీ చదవడానికి వెళ్తే చంపేస్తే నోరు బెదరపలేని మోడీ గారు ఈరోజు మాట్లాడతారు. ఎప్పుడైనా ఆయన ఎలక్షన్ ముందు వచ్చినప్పుడల్లా బేటీ బచావ్ బేటీ పడావ్ అంటాడు. అదే రోజు ఇదే రోజు ఆ బేటీకి బచావ్ లేదు పడావ్ లేదు. ఎక్కడైతే పడావ్ అని చెప్పి పంపిస్తారో అక్కడే మార్కే దాల్దైతే అని చెప్పి మోడీ గారులే చెప్తున్నారు. ఈ విధంగా వాళ్ళు దాని గురించి దానికి ఏ చర్యలు తీసుకోకపోతే ఇంకో బేటీ ఎక్కడ పడోది, ఇంకో బేటీ ఇక్కడ పడుతాయి. దాని గురించి మీరు ఖచ్చితంగా దీని గురించి మీరు తీసుకోకపోతే ఢిల్లీ వ్యాప్తంగా ఖచ్చితంగా విద్యార్థి సంఘాలు అందరూ కలిసి మీకు తెలియన గట్టిగా చర్యలు చెప్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
నా పేరు సునీలు, పీడిఎస్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు. కలకత్తాలో జరిగినటువంటి ఘటన ఈ దేశాన్ని కలిసివేస్తుంది. ఎందుకంటే ఈరోజు దేశంలో మహిళలకు చట్టాలు పకడ్బందీ ఉన్నాయని చెప్పి ఓ పక్క ప్రభుత్వాలు చెబుతున్నా, ఈరోజు ఒక మహిళ డాక్టర్, జూనియర్ డాక్టర్ ఒక సెమినార్ హాల్లో ఎంత దుర్ఘటన జరిగిందో అందరికీ తెలిసిందే. అయితే దుర్మార్గం ఏంటంటే ఇంత జరిగినా సరే నిందితుల్ని ఇంతవరకు కఠినంగా శిక్షించబడడం సిగ్గుచేటు. అందువల్ల మా విద్యార్థి సంఘాల డిమాండ్ ఒకటే, కేంద్ర వైద్య శాఖ మంత్రి వెంటనే రాజీనామా చేయాలి. దీనికి ఖచ్చితంగా నరేంద్ర మోడీ బాధ్యత వహించాలని చెప్పి మేము చెప్తున్నాం. మీరు సిబిఐకి ఇస్తాం, సిఐడికి ఇస్తాం అని చెప్పి తూతు మంత్రంగా సర్వేలు చేసి తూతు మంత్రంగా చట్టాలు చేస్తే మాత్రం ఊరికనే సమస్య లేదు. గతంలో ఢిల్లీలో ఎట్టయితే జరిగిందో ఆ విధంగా దేశవ్యాప్తంగా ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. దానికి నిరసనగా ఈరోజు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఎక్కడి నుంచి ర్యాలీ జరుగుతుంది. ఈ ర్యాలీలో విద్యార్థులు అన్ని రంగాల సంఘాలు పాల్గొన్నారు. అందువల్ల మేము దయచేసి చెప్తున్నాం, ఇప్పటికే మూడోసారి మోడీ ప్రభుత్వం అధికారం చేజిక్కినా సరే ఇంతవరకు మహిళలకు రక్షణ లేదు. గతంలో యూపీ రాష్ట్రంలో చూసాం, ఒక రాహుల్ గాంధీనే పానుకున్నటువంటి ఘటన చూసాం. అదేవిధంగా నిన్నగాక మొన్న ఈ తెలంగాణలో చూసాం, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అన్ని రాష్ట్రాల్లో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కూడా ఈరోజు మహిళలపైన హత్యలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి. ఈ దీనికి నిరసనమే గతంలో జరిగినటువంటి బిల్కిస్ బానో కేసుల్ని నిందితులను తీసుకొచ్చి స్పీచ్ బంద్ కట్టిన ప్రభుత్వం. అందువల్ల ఈరోజు మహిళల చట్టాలు లేవు. ఈరోజు ఉద్యమాలు చేస్తుంటే అర్బన్ నక్సలైట్స్ అని, అర్బన్ మావోయిస్టులని, అర్బన్ ఏట్లు అని చెప్పి ఈ దేశం కోసం పోరాటం చేస్తున్నారు. వాళ్ళని చేయడం కాదు, ఈరోజు మహిళలపైన హత్యలు చేసే వాళ్ళ మీద ఎందుకు ఎన్కౌంటర్ చేయలేదు? అందువల్ల మా విద్యార్థి సంఘాలు ఒకే డిమాండ్, వెంటనే అతన్ని ఎన్కౌంటర్ చేయాలి, మహిళలకి కఠినమైన చట్టాలు తేవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు రమ్య, నేను కృష్ణ చైతన్య కాలేజీలో చదువుతున్నాను. ఇక్కడ మేము నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాము. ఇక్కడ ప్రతి ఒక్క అమ్మాయికి ఈ విషయం అనేది చాలా అటాచ్ అవుతుంది. ఎందుకు అంటే ఒక అమ్మాయి ఎన్నో సాధించాలని చెప్పి తన ఇంటి నుంచి బయటకు వచ్చి ఎన్నో తనకు జరిగే ప్రతి క్రమంలో ప్రతి ఎన్నో విజయాలు దాటుకుంటూ తన ముందుకు వస్తుంది, ఎన్నో ఇబ్బందులు దాటుకుంటూ వస్తుంది. కానీ ఈ రోజు కోల్కతాలో జరిగిన ఈ మౌమిత అనే ఆమెకి జరిగిన ఘటన అనేది చాలా దుర్గంధమైనది. ఇది ఆమెకు ఒక డాక్టర్ అనేది ఆమె జీవిత కళ, ఆ జీవిత కళని నాశనం అవ్వడానికి అతను అట్లా ఎంతో మంది దీనిలో పాల్గొని ఉన్నారు. కానీ కేవలం ఒకరి పేరు మాత్రమే దీంట్లో బయటపడింది. అలా ప్రతి ఒక్కరు దీంట్లో బయటకు వచ్చి వాళ్ళందరూ కఠినమైన శిక్ష పడాలి. ఇక్కడ జరిగింది కేవలం ఒక అమ్మాయి చావు మాత్రమే కాదు, ఎంతో మంది కొన్ని లక్షల మంది కలలు చచ్చిపోయాయి. ఖచ్చితంగా వాళ్ళందరూ తనకి శిక్ష పడడం వల్ల ఎంతో మంది జీవితాలు బాగుపడతాయి. ఎంతో మంది ఇంకా ఆడపిల్లలు బయటకు వచ్చి వాళ్ళ నిరసన తెలుపుకుంటున్నారు. మేము ఇక్కడ అందరూ వాళ్ళందరూ కఠిన శిక్ష పడాలని, అమ్మాయికి జస్టిస్ అనేది జరగాలని మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఇలాంటివి ఎన్నో ఎన్నో విధాలుగా ఎన్నో రాష్ట్రాల్లో, మన ఇండియాలో మరీ ఎక్కువగా జరుగుతున్నాయి. అదే మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే, మిగతా దేశాలతో పోల్చుకుంటే మన ఇండియాలో మాత్రమే ఇలాంటి దుర్గంధమైన పరిస్థితిని మనం చూడగలుగుతున్నాం. ఎలాగ ఇలా జరుగుతుంది అంటే మనం కేవలం ఒక నిందితుడు తన జైల్లో పెట్టి వాళ్ళకి తిండి పెట్టి వాళ్ళని అంటే పోషిస్తున్నాం తప్ప వాళ్ళకి వెంటనే తగిన శిక్ష అనేది వాళ్ళకి వేయడం లేదు. అలా కాకుండా ఎప్పుడైతే ఒక మనిషి అలా తప్పు చేస్తాడో వెంటనే అతన్ని శిక్షించడం వల్ల నడి రోడ్డులో అతను ఎప్పుడైతే కాల్చి చంపుతారో అప్పుడే అందరిలో భయం అనేది రగులుతుంది. దీనికి కావాలని ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు, ప్రతి ఒక్కరిలో తప్పు అనేది ఉంటుంది. రెండు పక్కల తప్పుని మార్చుకోవాలి, ఒప్పుగా మార్చాలి. శిక్ష అనేది ఖచ్చితంగా పడాలి. శిక్ష పడిన రోజే దేశం బాగుపడుతుంది. ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. గవర్నమెంట్ అనేది ఎటుపోయింది? ప్రతి చిన్న విషయాల్లో గవర్నమెంట్ అనేది ముందుకు వచ్చి మేము అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని చెప్తుంది. అలాంటి విషయాల్లో కాదు, అలాంటి చేయడం వల్ల కాదు. ఇలాంటి ఆడపిల్లలకి ఇలా జరిగినప్పుడు వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళు చేసే పని మాత్రమే, వాళ్ళు వేసే శిక్ష మాత్రమే మన దేశాన్ని బాగుపరుస్తుంది. చదువు అనేది ఎంత ముఖ్యమో నిందితులకు శిక్ష వేయడం కూడా అంతే ముఖ్యం. మాకు జస్టిస్ కావాలని చెప్పి మేము ఈ రోజు అందరం విద్యా సంస్థలు మొత్తం కలిసి ఇక్కడ ర్యాలీ అనేది జరుగుతుంది. ఖచ్చితంగా మాకు జస్టిస్ అనేది కావాలి.
నా పేరు సుమయ్య, నెల్లూరులో నుంచి ఎడ్యుకేషన్ సొసైటీ తరపున నేను కూడా వచ్చాను. అందరం చూస్తున్నాం ఈ రోజు కోల్కతా డాక్టర్ జరిగిన విశేషం. ఇండిపెండెన్స్ ఇండిపెండెన్స్ ప్రతి ఒక్కరూ ఫ్లాగ్ పెట్టుకొని తిరగడమే. అసలు మాకు ఆడపిల్లలకి ఇండిపెండెన్స్ అని ఉందా? బయట తిరగడం లేదు. అసలు లేట్ అయినా ఇంటి నుంచి కదలడం అసలు అవసరమే కాకుండా పోతుంది. అసలు ఆడపిల్లలు చేయడం తప్పు ఏంటి? అసలు ప్రతి ఒక్కరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ప్రతి వేరే వేరే దేశాల్లో ప్రతి ఒక్కరికి శిక్ష పడుతుంది. మా దేశంలో 2 రోజులు జైల్లో పెట్టి 2 లక్షలు అట్లా సంథింగ్ 2 రోజులు 2 నెలలు అట్లా పెట్టి మళ్ళీ మిగతా తీసేసి అట్లా జరగడం వద్దు కాదు. వేరే దేశాల్లో చూస్తే రోడ్ నిలువున సూసైడ్ వాళ్ళకి ఉరి వేసి అట్లా చేస్తున్నారు.
ఫర్ ఎగ్జాంపుల్, నాలుగు కుక్కలు అక్కడ నిలబడి ఉంటాయి. ఒక అమ్మాయి భయపడి ఆ కుక్కలతో వెనకాల వస్తది. దాంట్లో ఒక కుక్క చెప్తది, మేము మనుషులం కాదు, మీరు ధైర్యంగా వెళ్ళొచ్చు. అంత దిగజారిపోయి ఉన్నారు మా మనుషులు. కుక్కతో పోల్చిన అంత దిగజారిపోయి అసలు ఈ అమ్మాయిని చేసే డాక్టర్ చదివి ఒక కళ, ఆ కళని ఈ రోజు చాలా అన్యాయం చేసేసి దీనిలో ఉన్న ప్రతి ఒక్కరిని శిక్ష పడాలని నేను కోరుకుంటున్నాను. శిక్ష కాదు, మిగతా ఎవ్వరు చేయకూడదు, చేయలేకపోయినా వాళ్ళు భయపడాలి, మేము చేస్తే ఇట్లా అవుతది అని చేయడానికి మేము ముందుకు వచ్చాం. అందరూ ముందుకు వచ్చాం, అందరూ ముందుకు వచ్చాం. మాతో పాటు ఎంతో చాలా ఊళ్ళలో కూడా వచ్చుంటారు. బట్ మాకు ఇక్కడ జస్టిస్ జరగాలి. ఈ అమ్మాయికి జస్టిస్ జరిగితేనే మాకు కూడా కొంచెం రిలాక్స్ గా ఉంటది. మా పేరెంట్స్ మాకు బయటకు పంపించాలి, వద్దొద్దు సొసైటీ బాగలేదు చెప్తే మేము మా ఫ్రీడమ్ ని మేము కోల్పోవాలా? నేను ఇది ఒప్పుకోను. బట్ ప్రతి ఒక్కరికి శిక్ష పడాలి దీంట్లో ఎవరున్నా వాళ్ళకి. Please, I'm kindly request our government, take a serious action in this.
నేను వైల్ అలేఖ్య సాయి.
మేము ఓకే అంటారు.
నేను వైల్ అలేఖ్య సాయి, కృష్ణ చైతన్య డిగ్రీ కాలేజ్, 2 ఆంధ్ర ఇమే ఎన్సీసీ యూనిట్. మన కోల్కతాలో మొన్న జరిగిన అక్కకి, మమిత అక్కకి చాలా దారుణంగా జరిగింది. ఇది జరగడానికి కారణం ఏంది? ఇండిపెండెన్స్ వచ్చింది, ఇండిపెండెన్స్ వచ్చింది అంటారు. ఎక్కడొచ్చింది? 78th independence వచ్చింది కదా, ఎక్కడొచ్చింది? రాత్రులు మనం బయటికి వెళ్ళడానికి లేదు. అది జరిగింది. అక్క అంత కష్టపడి ఆ రోజంతా పని చేసి మళ్ళీ రాత్రి వచ్చి అక్కడ రెస్ట్ తీసుకున్న సమయంలో ఇదంతా జరిగింది. అంటే తను ఎన్ని ప్రాణాలు కాపాడింది ఆ రోజు. అన్ని ప్రాణాలు కాపాడినప్పుడు తన ప్రాణం ఇక్కడ పోయింది కదా. ఒక్కరన్నా జస్టిస్ ముందుకు వచ్చి ఏమన్నా చేస్తున్నారా? 2 మంత్స్ నుంచి దాదాపు 20 రేప్స్, ఒకటి రెండు కాదు 20 రేప్స్ జరిగాయి. అది చిన్న పిల్ల నుంచి కాదు, 5 ఇయర్స్ బేబీ నుంచి 30 ఇయర్స్ ఒక ఉమెన్ వరకు 20 రేప్స్. మరీ దారుణంగా లాస్ కూడా వచ్చాయి. ఈ 2 మంత్స్ చాలా లాస్ వచ్చాయి. ఆ లాస్ దేనికి వచ్చింది?
గవర్నమెంట్ మాకేం చేస్తుంది?
ఆ గవర్నమెంట్ మనకి ఏం చేసింది? అసలు ఏమీ చేయలేదు. ఇప్పటికిప్పుడు ఏమైనా చేస్తుందంటే అది చేయలేకపోతుంది. గవర్నమెంట్ మారిందంటారు, ఏమీ లేదంటారు. ఇన్ని రేప్స్ జరిగినప్పుడు ముందుకు ఒక అడిగేస్తే కదా ఎవరైనా సరే.
మాకు న్యాయం జరిగింది.
మాకు న్యాయం జరగాలి, ఇదే మేము కోరుకునేది. ముందు With in 24 hours లో మాకు న్యాయం జరగాలి.
Within 24 hours.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.